Hello guys, welcome to YouTube channel It's for us. This is Priya. నిన్న ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ చేశారు. సో అది చెక్ చేసుకోవడం ఎలా అనేది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అండ్ next DSC ఎప్పుడు ఉండబోతుంది అనే దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో మీరు మన ఛానల్కి రావడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళేసి టీజీ టెట్ అని అయితే సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఇక్కడ ఇలా వస్తుంది చూడండి. సో దానిపైన క్లిక్ చేయగానే మనకి లింక్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఉన్నాయి చూడండి, response sheet, initial key, objections, hall ticket ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చేసాయి. ఒకవేళ మీకు హాల్ టికెట్ దొరకకపోతే ఈ హాల్ టికెట్ డౌన్లోడ్ దాంట్లో వెళ్ళి మీ జర్నల్ నెంబర్ని కొడితే మీకు హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. తర్వాత చెక్ చేసుకోండి. సో మీకు జర్నల్ నెంబర్ కూడా లేదు అని అనుకుంటే ఈ ఫస్ట్ దాంట్లో వెళ్ళండి, know your journal number. So దాంట్లోకి వెళ్ళగానే మీ డీటెయిల్స్ కొన్ని, mobile number, date of birth ఇలా అడుగుతుంది. సో అవి టైప్ చేసిన తర్వాత మీకైతే జర్నల్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. సో అది వచ్చిన తర్వాత హాల్ టికెట్ డౌన్లోడ్లోకి వెళ్ళి ఓ జర్నల్ నెంబర్ని కొట్టండి. సో మీకు హాల్ టికెట్ నెంబర్ అయితే వచ్చేస్తుంది. సో హాల్ టికెట్ నెంబర్ వచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్ ఇక్కడ మనకు కనిపిస్తుంది చూడండి, రెస్పాన్స్ షీట్. ఇలా రెస్పాన్స్ షీట్ పైన క్లిక్ చేసిన వెంటనే క్లిక్ here అని వస్తుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. Journal number, hall ticket number, date of birth, exam paper. So ఈ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే ప్రొసీడ్ అని కొట్టుకోవాలి. ప్రొసీడ్ కట్టగానే మనకి మన పేపర్ అయితే వచ్చేస్తుంది, మన రెస్పాన్స్ షీట్ వస్తుంది. సో ఆ రెస్పాన్స్ షీట్లో ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనకు క్వశ్చన్ ఇచ్చేసి కింద ఫోర్ ఆప్షన్స్ ఇస్తారు కదా, సో అందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఇస్తారండి. మనం చూస్ చేసుకున్న ఆప్షన్ వచ్చేసి రైట్ సైడ్ కార్నర్లో ఇస్తారు. సో మనం చూస్ చేసుకున్న ఆప్షన్ అక్కడ గ్రీన్ కలర్లో ఆప్షన్ రెండు కూడా కరెక్ట్గానే ఉన్నాయనుకోండి, రెండు ఒకేలా ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు పెట్టిన ఆన్సర్ కరెక్ట్. సో అలా మీరు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది చెక్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నాయనుకోండి, సో ఇక్కడ ఆబ్జెక్షన్స్ అని ఉన్నాయి కదా, సో దీనిలోకి వెళ్ళి మీరు ఆబ్జెక్షన్స్ పెట్టుకోవచ్చు. Twenty fifth to twenty seventh twenty seventh five P M వరకు మనమైతే ఆబ్జెక్షన్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు అండి.
అండ్ నెక్స్ట్ జాబ్ క్యాలెండర్కు బ్రేక్. పట్టణాల్లో ప్రిపేర్ అవుతున్న వారు లక్షల్లో ఉంటారు. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలేంత వరకు జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు విడుదల ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ ఎస్సీ వర్గీకరణ దానిపైన క్లారిటీ రానంత వరకు కూడా మనకు నోటిఫికేషన్స్ అయితే ఇప్పుడే ఇవ్వరండి. ఏప్రిల్ తర్వాతే డిఎస్సి. సో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాతే కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్. నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం. సో పోయినసారి కంటే ఈసారి ఇంకా చాలా తక్కువగా పోస్టులు అయితే ఉన్నాయి. సో దాని గురించి మీరు ఏం దిగులు చెందకుండా మీ ప్రిపరేషన్ని మీరు ఆపకుండా కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మీరు జాబ్ సంపాదిస్తారు. సో ఫోకస్ చేయండి డిఎస్సి పైన, డిస్ట్రాక్ట్ అవ్వకండి.